కరాటే జాతీయ స్థాయి పోటీలు ఈ నెల ఏడు, ఎనిమిది తేదీలో విశాఖపట్నంలో జరగనున్నాయని, ఈ పోటీలో కర్నూలు జిల్లా నుంచి ముప్పై మంది కరాటే క్రీడాకారులు పాల్గొంటున్నారని, విశాఖపట్నం వెళ్తున్న క్రీడాకారులకు సహస్ర పాఠశాల ఆవరణంలో కరాటే కిట్లను డాక్టర్ శంకర్ శర్మ అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ మార్షల్ ఆర్ట్స్ లో శిక్షణ తీసుకున్న వారికి ఏకాగ్రత పెరిగి చదువులు రాణిస్తారన్నారు. శిక్షకులు మహావీర్, బహదూర్, మధుభరత్, సహస్ర స్కూల్ కరస్పాండెంట్ చంద్రశేఖర్ పాల్గొన్నారు.
ఈరోజు ఈ మీకు
గ్రూప్ లేకుండా నాకు పర్సన్.
Okay sir.
One, two, three, four, five, six, ten, eleven, twelve.
వీళ్ళు కరాటేలో శిక్షణ పొంది ఇక్కడ కర్నూలులో రేపు ఈ కర్నూలు కరాటే మార్షల్ ఆర్ట్స్ వాళ్ళ ఆధ్వర్యంలో వైజాగ్ వెళ్ళి eighth ninth national karate championship programme లో పార్టిసిపేట్ చేసి మెడల్స్ తీసుకురావాలని వాళ్ళను ఆశీర్వదించి వాళ్లకు ఇతోధికంగా నా చేతనైన దగ్గరికి ఉడతాభక్తిగా కొన్ని కరాటే పరికరాలు, దుస్తులు, ప్రొటెక్టివ్ గేర్ అందించమని అడిగినప్పుడు రాఘవేంద్రకు నేను తప్పక నా చేతనైనంత సాయం చేస్తానని చెప్పడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులు మార్షల్ ఆర్ట్స్ లో ట్రైనింగ్ పొందిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ క్రమశిక్షణతో ఉంటారని నాకు సంపూర్ణ విశ్వాసం. అదే కాకుండా ఈ ఒబిసిటీ ప్రాబ్లం, ఊబకాయము, diabetes, hypertension, life style disorders, drug addiction, behavioural problems, చిన్న చిన్న దానికే మానసిక ఒత్తిడికి గురి కావడము, ఇటువంటి అన్ని సమస్యలకు చెక్ పెట్టాలంటే మార్షల్ ఆర్ట్స్ మార్షల్ ఆర్ట్స్ లో ఫోర్ మిళితమైనాయి. ఒకటి నేను పదే పదే చెప్తుంటాను. ఒకటి ఫిజికల్ ఎక్సర్సైజ్, దేహదారుఢ్యత. రెండవది డీప్ బ్రీదింగ్. బ్రీదింగ్ ను ఎవరైతే రెగ్యులేట్ చేసుకుంటారో, ఎవరైతే డీప్ బ్రెత్ తీసుకోగలుగుతారో వాళ్ళు మైండ్ లో పీస్ఫుల్ గా ఉండగలుగుతారు. Breath is directly connected to the mind. రెండవది. మూడవది, వాళ్ళకి ఏకాగ్రత పెరుగుతుంది, అంటే అటెన్షన్ స్పాన్ పెరుగుతుంది. ఒక చిన్న విషయాన్ని కూడా ఇప్పుడు వినాలా, ఒక వీడియో చూడాలా, ఒకటి తెలుసుకోవాలా అన్నా ఓపిక లేదు. ఎందుకంటే ఇంటర్ ఇంటర్నెట్ వచ్చినప్పటి నుంచి డిజిటల్ యుగంలో, ముఖ్యంగా ఈ సెల్ ఫోన్ యుగంలో అటెన్షన్ స్పాన్, ఏకాగ్రత బాగా విపరీతంగా తగ్గిపోయింది. నెక్స్ట్ యోగా కూడా వీటిలో దాగి. సో బ్రీదింగ్, మెంటల్ సౌండ్నెస్, అదే కాకుండా ఎక్సర్సైజ్, ఇన్ని దాగి ఉన్నాయి దీంట్లో, ఈ మార్షల్ ఆర్ట్స్ లో. మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేసే పిల్లలు ఫుడ్ కూడా కొద్దిగా ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాలా, ఎగ్స్ అట్లాంటివి తీసుకోవాలా, నాన్ వెజిటేరియన్స్ ఫుడ్ బాగా తీసుకోవాలా, vegetarians pulses, ground nuts, soybeans ఇలాంటివి ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది ప్రోటీన్ సోర్స్ గా. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు ఇలాంటివి తినడం వల్ల యాంటీ ఆక్సిడెంట్స్ రావడం వల్ల క్యాన్సర్ ఇట్లా ఫ్యూచర్ లో రాకుండా వీళ్ళ బాడీలో ఏ టాక్సిన్స్ ఉన్నా డీటాక్సిఫై అయిపోతుంది. ఎక్సర్సైజ్ అనేది డీటాక్స్ లాంటిది. ఇప్పుడుండే ఈ స్కూల్ కరికులంలో ఎథిక్స్.